ఈరోజు అనగా నాలుగు పన్నెండు ఇరవై నాలుగో తేదీన సుమారు మూడు నలభై ఐదు పిఎం గంటలకు మన కొత్తపల్లిలోని జెడ్పీ స్కూల్ ఉర్దూ మీడియం సంబంధించి అక్కడ ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్న అజాజ్ అహ్మద్ గారు చనిపోయాడని చెప్పి అతని భార్య షేక్ రుహమాన్కి అతని యొక్క కో టీచర్స్ ఫోన్ చేసి చెప్పడంతో ఆమె హడావుడిగా కేర్ హాస్పిటల్లో అతన్ని చేర్పించడానికి తెలిసి అక్కడికి రావడము, తర్వాత డాక్టర్స్ పరీక్ష చేసి అతను చనిపోయాడని చెప్తే అతని డెడ్ బాడీని మళ్ళా వాళ్ళు ఇంటికి తీసుకుపోవడం జరిగింది. ఈ క్రమంలో అతని మృతిపై వాళ్ళు కొద్దిగా అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. దీని మీద వాళ్ళ ఫిర్యాదు మేరకు రాయచోటి అర్బన్ పోలీస్ స్టేషన్లో వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి కింద సస్పీషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసు రిజిస్టర్ చేసిన తర్వాత దర్యాప్తులో భాగంగా ఈ యొక్క నిజ నిజాలు ఏమనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మేము ఈ కేసు దర్యాప్తులో వాస్తవంగా ఏం జరిగిందనేది మేము దర్యాప్తు ద్వారా మేము తెలుసుకునేదానికి ప్రయత్నం చేస్తామండి. Okay, thank you.